ఫ్రెండ్స్ అందరికీ welcome back. ఈరోజు ఈ వీడియోలో Telangana teacher eligibility test TGTET June 2025కు సంబంధించి అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనో నేను ఈ వీడియోలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ఇందులో ఫీ పేమెంట్ ఏ విధంగా చేయాలి, అప్లికేషన్ సబ్మిషన్ ఏ విధంగా చేయాలి, ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటి గురించి నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్తా. ఖచ్చితంగా మీరు ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్కు కొత్తగా వస్తే మాత్రం కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ కనిపిస్తున్న స్క్రీన్కి రావాలంటే దీనికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా. అక్కడ నొక్కితే మీరు ఈ స్క్రీన్ పై వచ్చేస్తారు. స్క్రీన్ పై వచ్చిన తర్వాత మనం ఫస్ట్ ఇక్కడ ఫీ పేమెంట్ అని ఉంది. ఈ కర్సర్ని ఇట్లా తీసుకపోతే ఫీ పేమెంట్ క్లిక్ here అని కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఫీ పేమెంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయమని మనకు, ఒకవేళ పేమెంట్ చేసి ఉంటే పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. మనం పేమెంట్ చేయకపోతే ఇక్కడ క్లోజ్ అని నొక్కి పేమెంట్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నింపాలి. పర్సనల్ డీటెయిల్స్ ఒకటి, తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఒకటి. ఈ పర్సనల్ డీటెయిల్స్లో మనకు first applicant Aadhaar number, applicant name, SSC సర్టిఫికేట్లో ఎట్లుంటుందో అట్లా ఇక్కడ అప్లికెంట్ నేమ్ రాయాలి. తర్వాత ఈమెయిల్ ఐడి, తర్వాత mobile number, date of birth, Telangana state అయితే తెలంగాణ స్టేట్ అని, తెలంగాణ స్టేట్ కాకపోతే నో అని ఎంటర్ చేయండి. ఇక ఎగ్జామ్ పేపర్కి సంబంధించి పేపర్ 1 అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, పేపర్ 2 అయితే ఇది సెలెక్ట్ చేసుకోండి. రెండు పేపర్లకు ఎలిజిబిలిటీ ఉంటే ఇక్కడనే రెండు రెండు సెలెక్ట్ చేస్తే మనకు పేమెంట్ ఎంత రావాలనో రెండు పేపర్లకు అట్లా వస్తుంది. సో మీకు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఒకవేళ మీరు గవర్నమెంట్ టీచర్ అయితే ప్రజెంట్గా ఎగ్జిట్గా వర్కింగ్ చేస్తూ పేపర్ 2 రాయాలనుకున్న వాళ్ళు ఎస్ అని నొక్కండి. ఒకవేళ మేము ఇప్పటివరకు గవర్నమెంట్ టీచర్ కాలేదనుకుంటే నో అని ఎంటర్ చేయండి. ఇట్లా మనకు I have passed relevant teacher education course, మనం సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం పాస్ అయినామా లేకపోతే ఇప్పుడు ప్రజెంట్గా సెకండ్ ఇయర్లో ఉన్నామా అనేది మనకి ఇక్కడ అడుగుతుంది. ఒకవేళ పాస్ అయిందంటే ఫస్ట్ది సెలెక్ట్ చేసుకోండి. ఫైనల్ ఇయర్ వాళ్ళు అయితే ఇది సెలెక్ట్ చేసుకోవాలి, సెకండ్ ఇది. ఈ మీరు ఎక్కడ తెలుసుకున్నారు ఈ ఇన్ఫర్మేషన్ అంటే ఇన్ఫర్మేషన్ బులెటిన్లో తెలుసుకున్నాం కాబట్టి ఎస్ అని నొక్కేసేయండి. ఇక్కడ పేమెంట్ స్టేటస్ మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ నుంచి చేస్తారా, డెబిట్ కార్డ్ నుంచి చేస్తారా, క్రెడిట్ కార్డ్ నుంచి చేస్తారా, దేనిదనేది మీరు క్లియర్గా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు అమౌంట్ ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ అమౌంట్ వచ్చిన తర్వాత మనకు ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చా ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఈ డిక్లరేషన్ పై చెక్ బాక్స్లో క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ అని ఎంటర్ చేస్తే మనకు డైరెక్ట్ పేమెంట్ అనేది అవుతుంది. ఒకసారి ఫీ పేమెంట్ అయిపోయిన తర్వాత ఇక్కడ పేమెంట్ స్టేటస్ కావాలంటే దీనిపై నొక్కండి. Applicants Aadhaar number, date of birth, ఏ పేపర్కి అప్లై చేసారు, ఈ మూడు ఎంటర్ చేస్తే మనకు పేమెంట్ యొక్క స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ జర్నల్ నెంబర్ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసి మనం ఇక్కడ mobile number, date of birth, ఏ పేపర్కి అప్లై చేసినామో ఈ మూడు డీటెయిల్స్ కొడితే మనకు జర్నల్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చు. ఈ జర్నల్ నెంబర్ తెలిసిన తర్వాత అప్లికేషన్ సబ్మిషన్ పోయి ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఇక్కడ జర్నల్ నెంబరు, ఆ తర్వాత డేట్ ఆఫ్ పేమెంట్, ఎప్పుడు పేమెంట్ చేసారు, ఈ రెండు ఎంటర్ చేసి ప్రొసీడ్ అని కొడితే మనకు అప్లికేషన్ ప్రాసెస్కి అయితే వెళ్తాం. ఈ అప్లికేషన్ ఫామ్లోకి వచ్చేస్తాము. మనకి అప్లికేషన్ ఫామ్లో అప్లికెంట్ డీటెయిల్స్ ఉంటుంది, తర్వాత కమ్యూనికేషన్ అడ్రస్ డీటెయిల్స్ ఉంటుంది, ఎగ్జామ్ పేపర్ డీటెయిల్స్ ఉంటుంది, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటుంది, ప్రొఫెషనల్ కోర్సెస్ డీటెయిల్స్ ఉంటుంది, 10th class and local district details అడుగుతుంది, ప్రీవియస్ టెట్ డీటెయిల్స్ ఉంటుంది, తర్వాత test city regional centre details అడుగుతుంది, తర్వాత ఫోటో అండ్ సిగ్నేచర్. ఈ డీటెయిల్స్ మాత్రం మనం అప్లికేషన్ ఫామ్లో క్లియర్గా నింపాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ మనం అప్లికెంట్ డీటెయిల్స్ చూస్తే అప్లికెంట్ నేమ్ వస్తుంది, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ మనం పేమెంట్లో ఇచ్చింటాం కాబట్టి ఈ రెండు డీటెయిల్స్ అయితే వస్తుంటాయి. తర్వాత మనం ఫాదర్ నేము, మదర్ నేము, తర్వాత జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, మేల్, ఫీమేల్, ట్రాన్స్జెండరు. తర్వాత కమ్యూనిటీ ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, ఓసీయా అది సెలెక్ట్ చేసుకొని, తర్వాత ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ మ్యాండేటరీ ఏం కాదు, ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఒకవేళ డిజబిలిటీ ఉంటే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఐడెంటిఫికేషన్ మార్క్స్ 10th మెమోలో ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఎంటర్ చేయండి. కమ్యూనికేషన్ అడ్రస్ డీటెయిల్స్లో మనకు house number, village name, mandal name, district name, state name, తర్వాత పిన్ కోడ్ నెంబర్, ఇవి కమ్యూనికేషన్ అడ్రస్లో ఫిల్ చేయాల్సి ఉంటాయి. తర్వాత ఎగ్జామ్ పేపర్ డీటెయిల్స్, మనం పేపర్ 1కు పేమెంట్ కట్టినాం కాబట్టి ఆటోమేటిక్గా పేపర్ 1 అనేది ఇక్కడ చూపిస్తుంది. ఏ లాంగ్వేజ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు అని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇంగ్లీషు అండ్ తెలుగు అనేది వస్తుంది. మనం వేరే సబ్జెక్ట్ ఏదైనా తీసుకున్నా కూడా ఇంగ్లీష్ అయితే మ్యాండేటరీగా ఉంటుంది. తర్వాత మనం తీసుకునే లాంగ్వేజ్ను సెలెక్ట్ చేసి మనకి ఇక్కడైతే డిస్ప్లే అవుతుంది. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇంటర్మీడియట్ 50%తో పాస్ అయ్యారా, ఇంటర్మీడియట్ 45% ఉన్నాయా అనేది మీ మెమోను చూసి ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ చేయడం ఒకటే. టిక్ చేసి మనకు డిప్లొమా అయిపోతుంది కాబట్టి డిప్లొమా, ఒకవేళ బీఎడ్ కానీ బీఎడ్ అయిపోయిన వాళ్ళు, అది అయిపోయిన వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటే ఒకసారి చెక్ చేసి రీడ్ చేసిన తర్వాత దాన్ని టిక్ చేయండి. ఇక్కడ ప్రొఫెషనల్ కోర్సెస్ మనం డిఈడి చేసినామా బీఈడి చేసినామా అనేది ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషనా లేకపోతే మామూలా అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ప్రైవేట్ మేనేజ్మెంటా, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూటా, స్టేట్ గవర్నమెంట్ డైట్ కాలేజ్ అనేది గవర్నమెంట్ డైట్ కాలేజ్ అయితేనే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. మిగతా ప్రైవేట్ కాలేజీలన్నీ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ మ్యాక్సిమం చాలా తక్కువ మంది ఉంటారు, మనకైతే మన సరౌండింగ్లో అయితే ఎవరు ఉండరు. Directed appear degree in the open mode, open మోడ్లో డిగ్రీ ఏమన్నా చేస్తే ఎస్ అని కొట్టాలి, చేయలేదనుకుంటే నో అని ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ ఎస్ఎస్సి డీటెయిల్స్ అడుగుతాయి. ఎస్ఎస్సియా, సిబిఎస్సియా, ఐసిఎస్సియా లేకపోతే అదర్సా. 10th class hall ticket number ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మనకు ఫస్ట్ క్లాసు ఏ డిస్టిక్లో చదివినావు, తర్వాత స్టడీ టైప్ రెగ్యులర్ స్కూలు లేకపోతే వితౌట్ స్కూలు, తర్వాత ఇక్కడ స్కూల్ నేమ్ ఎంటర్ చేయాలి. విలేజ్ నేమ్ ఎంటర్ చేస్తే సరిపోతుంది, స్కూల్ నేమ్తో పాటు విలేజ్ నేమ్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనకు 7th class వరకు ఎంటర్ చేయాలి. ఇక్కడ లోకల్ డిస్టిక్ అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసే డిస్టిక్ను బట్టి ఆటోమేటిక్గా లోకల్ డిస్టిక్ అనేది ఇక్కడ అపియర్ అవుతుంది. ఇక్కడ ప్రీవియస్ టెట్ డీటెయిల్స్, ఒకవేళ క్వాలిఫై అయ్యి ఉంటేనేమో ఎస్ అని కొట్టండి. క్వాలిఫై అయ్యి ఉంటే ఎస్ అని ఎంటర్ చేస్తే ఏ ఇయర్లో క్వాలిఫై అయ్యినరు దాని హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చాలా బాక్సెస్ అయితే వచ్చినాయి కదా, మీరు 2016లో క్వాలిఫై ఉంటే అది ఒక్క నెంబర్ మాత్రమే హాల్ టికెట్ నెంబర్ ఇవ్వండి, మిగతా నెంబర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ లేదు నేను నో అని పెట్టేస్తా అంటే నో అని పెట్టేసేయచ్చు. తర్వాత ఇక్కడ ప్రిఫరెన్స్ సెంటర్స్ 16 ఉంటాయి, మీ ప్రియారిటీ ప్రకారం పెట్టేసేయండి. ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయండి, తర్వాత సిగ్నేచర్ అప్లోడ్ చేసి డిక్లేర్ చేసి ప్రివ్యూ కొట్టేసేయండి. ప్రివ్యూ తర్వాత సబ్మిట్ చేయండి. ప్రివ్యూలో చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనం టెట్కు సంబంధించిన అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, దానికి వివరణ ఇస్తా. Thank you very much.